వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. మనం ఒక మామిడి తోటలో ఉన్నాం. 6 నెలల క్రితం ఈ మామిడి చెట్లు నాటుకున్నారు. వెనకాలంతా కూడా బత్తాయి తోట ఉంది. బత్తాయి సాగులో దాదాపు 10 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన రైతు మనతో పాటు ఉన్నారు. బత్తాయి సాగు చేశారు. ఇప్పుడు కొత్తగా కొంత భూమిలో బత్తాయి తోటను తీసేసి మామిడి వేసుకున్నారు. వారి పేరు Namireddy Srinivas Reddy గారు. మరి ఒకవైపు న్యాయవాదిగా, లాయర్గా, అడ్వకేట్గా పనిచేస్తూ ఇంకోవైపు రైతుగా వ్యవసాయాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి సమీపంగా ఉన్నటువంటి వేములపల్లి మండలంలోని మొల్కపట్నం గ్రామంలో మనం ఉన్నాం. గతంలో కూడా బత్తాయి సాగులో వారికి ఉన్న అనుభవాన్ని మనతో పాటు చాలా సందర్భాల్లో చెప్పారు వారు. ఈరోజు వారితో మాట్లాడదాం. ఈ మామిడి కొత్తగా నాటుకున్నారు, ఏ వెరైటీ వేసుకున్నారు, ఎంత దూరం తీసుకొని నాటుకున్నారు, ఇప్పటికీ 6 నెలలుగా పెంచుతున్నారు, ఏ లక్ష్యంతో, ఏ అంచనాతోటి ఈ మామిడి సాగు మొదలుపెట్టారు, బత్తాయి సాగును ఎందుకు కొంత భూమిలో ఉంచుకున్నా కొంత భూమిలో ఎందుకు తీసేయాల్సి వచ్చింది అనే పూర్తి స్థాయి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. మామిడిలో కూడా వాళ్ళు చాలా అనుభవం గడించారు. చాలా దూరం గుజరాత్ వరకు వెళ్ళి మొక్కలు తెచ్చుకున్నామని చెప్పారు. అంత దూరం ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఏ వెరైటీ వీళ్ళు సాగు చేస్తున్నారు, ఇందులో ఇప్పటి వరకు ఏవైనా పొరపాట్లు ఏవైనా చేసి ఉంటే వాటిని ఇతర రైతులు చేయకుండా ఉంటారు కాబట్టి వారి నేర్చుకున్న అంశాలు ఏమున్నాయనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు మామిడి ఎంత భూమిలో నాటుకున్నారు?
అన్న నమస్తే అన్న. మామిడి ఇది వచ్చేసి 3.5 ఎకరాలు అన్నది.
ఇదంతా ఇప్పుడు ఇట్లా కనపడదు.
ఇంతవరకు 3.5 ఎకరాలు.
3.5 ఎకరాలు
గతంలో ఇది బత్తాయి తోట ఉండే.
బత్తాయి తోట అడుగులు.
బత్తాయి తోట.
పోయిన సంవత్సరం వచ్చిన ఇదే సీజన్లో నీళ్లు లేవు, 10 బోర్లు వేసుకున్నారు మీరు.
అవును అవును అవును
అప్పుడు కొన్ని చెట్లు ఎండిపోతున్నాయి. ఇందులో కూడా మనం ఇక్కడ అక్కడ ఆ మూలకు ఒక 2 బోర్లు కూడా చూపించినట్టు ఇందులోనే.
అవును. దీంట్లోనే ఒక 5 పాయింట్లు వేసినాం అన్న మనం పోయినసారి. దీంట్లోనే 5 పాయింట్స్ వేసినాం
అంటే చెట్లు నీళ్లు లేక ఎండిపోవడం వల్ల బత్తాయిని తీసేసిరా?
అంతే అన్న. వాస్తవంగా ఏంటంటే మాకు చెరువు ఎండిపోయినది. చెరువు ఎండిపోయి భూగర్భం నుంచి వాటర్ ప్రాబ్లం ఉండి ఇక మేము లాస్ట్కి లాభం లేదని చెప్పేసి తీసేసినాము.
అందలేదు
చెట్లు ఎండిపోయినాయి వాస్తవంగా.
బత్తాయి చెట్లు. అంటే కొన్నిది 3 ఎకరాలు పైన ఉంది కదా, ఇంకెన్ని ఎకరాలు
పైన ఇంకా అది 7.5 ఎకరాస్ ఉన్నది అన్న.
బత్తాయి? అది కూడా
7.5 ఎకరాలు అది ఉన్నది. ఇక అది మామిడి అయితే వాటరు సోర్సుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి తట్టుకుంటుంది అని చెప్పేసి మనం మామిడి పెట్టడం జరిగిందండి.
కొంచెం కొద్దిగా నీళ్ళు తక్కువ తట్టుకుంటుంది అనే ఒక మామిడి పెట్టారు 3.5 ఎకరాలు.
అవునవును అవును అవును
ఇప్పుడు బత్తాయి అయితే ఇంకా ఉంది.
ఉన్నది బతా 7.5 ఎకరాలు ఉన్నదండి.
ఏది ఈ మామిడి చెట్ల పైన అట్లా.
దీంట్లో ఇది రూమ్ వెనక బ్యాక్ సైడ్ ఉన్నది.
ఓకే. ఇప్పుడు ఈ మామిడి ఎన్నాళ్ళు అవుతుంది వేసుకొని మీరు?
ఇది ఎగ్జాక్ట్లీ డిసెంబరు 6 రోజు ప్లాంటేషన్ అయింది అన్నది.
డిసెంబర్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో వచ్చినప్పుడు 6 నెలలు అవుతుంది.
6 మంత్స్ అయిపోయింది, 6 నెలలు అవుతుంది.
సో ఇప్పుడు 6 నెలల క్రితం వేసుకున్న చెట్లు ఇవన్నీ కూడా ఎంతెంత దూరం తీసుకొని వేసుకున్నారు?
అవును, ఇవన్నీ మాకు యాక్చువల్గా ఉద్యాన శాఖ నుండి సలహా తీసుకోవడం జరిగింది. ఎంత తీసుకోవాలి ఎట్లా అని చెప్పేసి 15 x 15 పెట్టుకోవడం జరిగింది.
అంటే ఈ చెట్టుకు ఆ చెట్టుకు 15 అడుగుల దూరం, ఎటు చూసినా 15 అడుగులు.
ఎటు చూసినా 15, 15 x 15.
మళ్ళీ అంతర పంట ఏదో వేసినారు, వంకాయ వేసినారు మొత్తం.
వంకాయ వేసినాం అన్న. ఎందుకంటే ఇది కూడా వాస్తవంగా ఎందుకంటే ఉద్యానవన శాఖ వాళ్ళతో అడిగినాం. ఇది ఇప్పుడు 2 సంవత్సరాలు నేను ఆల్రెడీ 18 ఏళ్ళ చెట్లను తీసేసిన, 18 ఏళ్ళ చెట్లు తీసేసిన అంటే చెట్లు చనిపోయినాయి కదా, దాంతో సార్ తీసేసినాం.
18 ఏండ్లు పెరిగిన చెట్లు. అదే అదే అదే.
ఇప్పుడు దీంట్లో నేను 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పాటు ఉత్తగా నిరుపయోగం ఉండి ఏం చేయాలి దీన్ని అంటే వారి సలహా మేరకు సరే మీరు శనగ పోవచ్చు అని సలహా ఇచ్చినారు.
మళ్ళీ పెట్టుబడి పెడుతూ వేరుశనగ.
వేరుశనగకు అంటే మరి వేరుశనగకు దీనికి ఏంది తేడా అని చెప్పేసి కూరగాయల వైపు అయితే బాగా అనునిత్యం అంటే వారంలో 2 సార్లు డబ్బులు చేతికి వస్తాయి కదా.
కటింగ్ వస్తుంటుంది. ఇవాళ కూడా కటింగ్ జరిగినట్టుంది, అక్కడ ప్యాకింగ్ చేస్తారు.
ఈరోజు కూడా కటింగ్ మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు కటింగ్ జరుగుతూనే ఉంటున్నది. సో అందుకని ఆ ఉద్దేశంతో వారంలో ఒకసారి అంటే నెలలో ఒక 5 సార్లు అన్న చేతిలో 4 రూపాయలు మెసులుతాయి అన్న ఉద్దేశంతో అంతర్ పంటగా ఇది చేసుకోవడం జరుగుతుంది, చేస్తున్నాము.
వంకాయ సాగు చేస్తున్నారు. అటువైపు ఏం కొంత టమాటా వేసినట్టున్నారు, ఒక 2 లైన్లు 3 లైన్లు.
ఒక 3 లైన్లు అంటే ఒక 15 గుంటలంతా దోశ వేసినాము, ఇటు దోశ వేసినాము, అటు టమాటా వేసినాము, ప్లస్ అది మన సొర వేసినాము, అది సొరకాయ కూడా వేసినాము.
దోశ ఇటువైపు దోశ వేసుకున్నారు, అటువైపు టమాటా వేసుకున్నారు. సొరకాయలు కూడా కొన్ని కటింగ్ చేసినట్టున్నారు ఈరోజు.
ఈరోజు చేసినాను.
వంకాయ ఎక్కువ వేసుకున్నారు, దోసకాయ సొరకాయ టమాటా కొంత తక్కువ వేసుకున్నారు.
అవును అవును అవును, అంతర పంట కింద చేస్తాం.
అంతర పంట కింద ఏది కొంత ఆదాయం రావడం కోసం.
అవును అవును.
ఏం వెరైటీ ఇది మామిడిలో మీరు వేసుకున్నది?
ఈ మామిడిలో ఇది కేసరి
కేసరి. అంటే మొత్తం ఒకటే వెరైటీ వేసిరా?
ఒకటే వెరైటీ, 540 చెట్లు పట్టినాయి దీంట్లో.
సాధారణంగా ఎవరైనా బంగినపల్లి, ఇప్పుడు ఇవన్నీ బంగినపల్లి కదా చెట్లు, బంగినపల్లి మామిడి బేనిషా వెరైటీ ఎక్కువ మంది వేసుకుంటుంటారు.
అవునండి అవును అవును
కొన్ని చెట్లు వేస్తారు, కేసరు, ఆల్ఫాన్సోను, ఇంకో వేరే వేరేవి కొన్ని వేస్తారు. మీరు ఎందుకు మరి మొత్తం కేసరి ఎందుకు వేసినారు?
అవును. యాక్చువల్గా మనం గత 7-8 సంవత్సరాల మార్కెట్ గతంలో బ్యాక్ వెళ్ళిపోతే బంగినపల్లి అయితేంది, ఆల్ఫాన్స్ అయితేంది, మిగతా కొన్ని రకాల ఫ్రూట్ అయితేంది, హిమాయత్, ఇవన్నీ కూడా 30,000 20,000 అట్లా 6 లెవెల్లో ఉండేది టన్నుకు.
హిమాయత్, ఇమాం పసంద్ టన్ను.
ఇది ఎప్పుడు కూడా నాకు తెలిసి నాకు గత 6-7 ఏళ్ళ నుంచి కూడా ఇప్పటి వరకు 60,000కు తగ్గలేదు. ఇది విపరీతమైన స్వీట్ ఉంటుంది కేసర్. ఈ స్వీట్ ఎక్కువ ఉంటుంది, ఇది ఎక్స్పోర్ట్ పోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, బయటకు పోవడానికి ఉంటుంది, ఇంటర్నేషనల్ పోవడానికి అవకాశం ఉంటుంది.
బయట విదేశాలకు కూడా ఇంటర్నేషనల్ మార్కెట్.
సరే మనం ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేద్దాం, మనం కూడా ఉన్న నాలెడ్జ్ ప్రకారం, మనం చదువుకున్న ప్రకారం, మనం వకాలతలో ఉన్నాం కదా, సరే దీన్ని ఎక్స్పోర్ట్ ఎట్లా చేసుకోవాలి, దీని ద్వారా చూసుకుందామని చెప్పేసి ఆలోచనతోటి ఇది పెట్టడం జరిగిందన్న.
సో కేసర్ వెరైటీ ఎక్కడ తెచ్చుకున్నారు ఈ మొక్కలన్నీ కూడా?
ఇది గుజరాత్ స్టేట్ అన్న. గుజరాత్ స్టేట్లో అంతకుముందు గతంలో రైతులు కూడా అక్కడ తెచ్చుకున్నారు. సూరత్ అని చెప్పేసి, సూరత్కు చిక్లీ అని చెప్పేసి ఒక సూరత్ దగ్గరలో 25 కిలోమీటర్లు.
సూరత్ దగ్గరలో. ఇప్పటి వరకు 6 నెలలుగా పెంచుతున్నారు. ఎన్నాళ్ళకి దిగుబడి వస్తుంది?
ఇది మన వీళ్ళు చెప్పే ప్రకారం ఏంటంటే 3.5 year 3 years వస్తుందని చెప్పినారు. దీనికి ఇప్పుడు మనకు స్టార్టింగ్లో కట్ చేసుకోవడం, చెట్టు పుల్ల కట్ చేసుకోవడం అంటే చెట్టును దశల వారీగా పెంచుకోవడం కొరకు ఇప్పుడు మనం ఉద్యానవన శాఖ అధికారులను కూడా పిలిపించుకోవడం జరిగింది. వాళ్ళ సలహా మేరకు దీన్ని ట్రైనింగ్, ఫస్ట్ ట్రైనింగ్ అని చెప్పేసి, తర్వాత ప్రూనింగ్ అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీన్ని ఎంత హైటు లేపాలి, ఎంత విస్తీర్ణంలోకి పెంచుకురావాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అట్లయితే చేస్తే క్రాప్ వస్తుంది అంటున్నారు. అంటే ఏదున్నా కానీ రైతు చేసే కష్టాన్ని బట్టే అది వస్తుంది అని అనుకుంటున్నాం.
అవునవును, మనం ప్రాక్టీస్ ఎట్లా చేస్తున్నాం అనే దాన్ని బట్టే ఉంటుంది.
అట్లా
సో 3, 3.5 ఏళ్ళు అంటే ఒక 4 ఏళ్ళు అయినా మినిమం అయితే ఎంతో కొంత స్టార్ట్ అవుతుంది.
4 ఇయర్స్లో అయితే వస్తుంది అనేది ఉన్నది,
తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత మనకు రెగ్యులర్ దిగుబడి వస్తుంటుంది.
అంతే వస్తుందని చేసుకుంటున్నాం
మీరు ఇప్పుడు 6 నెలల అనుభవమే ఉన్నది మీకు, ఇంకెక్కువేం కాదు.
అలా.
ఎందుకంటే మీకు బత్తాయిలో 18 సంవత్సరాల అనుభవం ఉన్నది, అందులో కూడా దిగుబడి తీస్తున్నారు. కానీ మార్కెటింగ్ సమస్య ఎదుర్కొన్నట్టున్నారు కదా.
అవునన్నా,
బత్తాయిలో ధరలు అనే ఒక ప్రధానమైన సమస్యని ఎదుర్కొని, మార్కెట్ అనే సమస్యని ఎదుర్కొని కొత్తగా మామిడి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 6 నెలల కాలంలో ఏమైనా పొరపాట్లు చేసిరా మామిడిలో?
ఇందులో చేసినాం. మామిడిలో నేను పొరపాటు అంటే నేను వాస్తవం అది.
లేకపోతే మీరు అబ్జర్వ్ చేసినాయి?
నాకు ఏంటంటే బత్తాయి మీద పూర్తి పట్టున్నది. బత్తాయి ఎప్పుడు ఏ దశలో ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అనేది నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. ఇప్పుడు నన్ను మార్కెట్ ఇది మామిడిలో నేను ఓనమాల్, నేను కూడా లెర్నర్ నేను.
కొత్త కొత్త
ఇప్పుడు వాళ్ళు అందుకనే ఈరోజు మేము కూడా ఉద్యానవన శాఖ అయితే అధికారులను అయితేంది, పెట్టేటప్పుడు అయితేంది మా హెచ్ఓ గారు మేడం నస్రిమా ఆమె రావటం, అధికారులు రావటం, ఇక్కడికి మా అనంతరెడ్డి గారు వచ్చి విజిట్ చేసి కొమ్మ కత్తిరింపప్పుడు ఎట్లా కట్ చేయాలి ఏందని చూపించటం, ఇదంతా ఒక ప్రాసెస్ జరిగింది.
అవును.
సో మాకు ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రభుత్వాలు మేము దాంట్లో నష్టపోయినాం, దీంట్లో నష్టపోతున్నాం. మేము ఏమంటున్నామంటే సబ్సిడీలు ఏది డ్రిప్పులు అయితే ప్రజెంట్ ఇప్పుడు డ్రిప్పులు ఇస్తున్నారు. ఉద్యాన శాఖ ఇప్పుడు డ్రిప్పులు సమకూరుస్తుంది ఇప్పటి నుంచి, అది సంతోషకరమైన వార్త అది. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఫెర్టిలైజర్లో కూడా మాకు సబ్సిడీ ఇస్తే బత్తాయి రైతులకు కానీ మామిడి రైతులకు కానీ వీళ్ళకి ఇస్తే మేము కొంచెం ముందరికి కొంచెం మా ఖర్చులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
కొంచెం సపోర్ట్ అవుతుంది.
ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను దీనికి మీరు వచ్చే ముందే కొట్టినాము ఉదయం, దీంట్లో ఆవు పంచకము, పసుపు, ఇంగువ కలిపి దీనికి డ్రిప్ ఇరిగేషన్ చేయడం జరిగింది వంగకి, పుచ్చులు రాకుండా.
ఇంగువ పుచ్చులు రాకుండా ఉండడం.
ఇట్లా మేము 10 రోజులకు ఒకసారి కొట్టుకుంటున్నాం.
అదే
అయితే దీంట్లో ఏంటంటే ఆర్గానిక్ సైడు ప్రభుత్వం కంపల్సరీ ప్రోత్సాహం ఇచ్చాలి, రైతులను ప్రోత్సహిస్తే
అంటే ఆర్గానిక్ ఎరువులని రైతులకు సబ్సిడీలో అందించడం కానీ అలాంటివి చేయాలని అంటున్నారు.
అందించాలి అందించాలి అందించాలి.
ఓకే, అది ఒక మీ డిమాండ్ బాగున్నది. ఇంకా మీరు అంటే చెట్టును పెంచుతున్న క్రమంలో ఏమైనా ఇట్లా చేసుకుంటే బాగుండేది, ఇట్లా చేయాలి అని మీరు ఏమైనా చెప్పగలుగుతారా కొత్తగా చేసే వాళ్ళకు?
చెట్టుకు ఏంటంటే ఇప్పుడు ఎవరైనా మామిడి చెట్టు పెట్టేవాళ్ళు చాలామందికి అవగాహన ఉండదు. మామిడి చెట్టు ఏపుగా పెరిగితే కాత వస్తుంది, ఇట్లా పెరగాలి, ఇంత ఆకు ఉండాలి, ఉండాలి అని అంటారు.
కాయలు వస్తాయేమని, ఎత్తు ఎక్కువ రావాలి,
అది రాంగ్. అది దీన్ని క్రమ పద్ధతిలో స్టైల్ షేప్ రావాలి.
ఒక స్టైల్ షేప్ రావాలి,
ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చూపించారు మనకు. ఫస్ట్ ఒక పార్ట్ని ఇక్కడ కట్ చేసినాం, దీన్ని కట్ చేసినాం.
చివరిని కట్ చేస్తే సైడ్కి బ్రాంచ్ సైడ్లకు వస్తుంది.
దీంట్లో ఏమైతే 1 2 3 బ్రాంచ్లు వచ్చినాయి, సైడ్లకు వచ్చినాయి.
మళ్ళీ దీని నుంచి కూడా
మళ్ళీ దీన్ని ముదిరినాక మళ్ళీ దీన్ని కట్ చేస్తే మళ్ళీ బ్రాంచ్లు వచ్చేస్తాయి. ఇట్లా ఈ గొడుగు ఆకారంలో వస్తుంది. ఆ సిస్టము కాక నేర్చుకుంటే ఈ చెట్టుకు నేర్పిస్తే ఆ చెట్టు ద్వారా మనకు 4 కాయలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది,
ఆ చెట్టుకు అట్లా నేర్పిస్తే పైన ఇట్లా ఒక గొడుగు మాదిరిగా వచ్చేలాగా.
వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, సో అట్లాంటిది చేసుకోవాలనేది మీకు తెలిసి వచ్చింది.
తెలిసి వచ్చింది.
ఓకే,
అది కూడా మనకు ఉద్యానవన అధికారులు చెప్పడం ద్వారా తెలిసి వచ్చింది.
అదే పర్లేదా మీకు చెట్లు అయితే మంచిగా ఎదుగుతున్నాయి?
అది చెట్లు ఎదుగుతున్నాయి, మంచిగా వస్తున్నాయి, చెట్లు బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఎదుగుదల అయితే మంచిగానే ఉంది ఇప్పటి వరకు, 6 నెలలకు.
మంచిగా ఉన్నదండి. ఇప్పటివరకు అయితే మంచిగా ఉన్నది.
Okay, right.
నమస్తే అన్న.
ఇది రైతు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. వీళ్ళు 3.5 ఎకరాల భూమిలో మామిడి చెట్లు వేసుకున్నారు. 15 అడుగుల దూరం ఎటు చూసినా తీసుకొని వేసుకున్నారు. సో ఇట్లా గతంలో బత్తాయి సాగు చేశారు. బత్తాయి ఇప్పుడు కూడా ఇంకొక చాలా భూమిలో 10 ఎకరాల పైగా భూమిలో బత్తాయి ఉంది. ఇక్కడ ఉన్నది మాత్రం తీసేశారు. 18 సంవత్సరాలు పెంచిన తోటను కేసర్ రకం అనే మామిడి సాగు చేస్తున్నారు. గుజరాత్కి వెళ్ళి తెచ్చుకున్నామని చెప్తున్నారు. ఎందుకంటే కేసర్ పండ్లకు ఎప్పుడు కూడా డిమాండ్ తగ్గడం లేదు. మార్కెట్లో టన్నుకు 60,000 వరకు వెళ్తుందని మేము పరిశీలించి దీన్ని సాగు చేస్తున్నాం అంటున్నారు. 6 నెలల క్రితమే వేసుకున్నారు. అంతర పంటలుగా వంకాయ సాగు చేస్తున్నారు. కొంత భాగంలో దోస వేసుకున్నారు, కొంత భాగంలో టమాటా సాగు చేస్తున్నారు. ఇట్లా అదనపు ఆదాయం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో వారికి మంచి దిగుబడి రావాలి బత్తా మామిడిలో కూడా అనేది మనం కోరుకుందాము. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే అన్న.